ప్రముఖ టూరిజం సంస్థ సదరన్ ట్రావెల్స్ దేశీయ అంతర్జాతీయంగా 2,500 కస్టమైజ్డ్ గ్రూప్ ప్యాకేజీలను ప్రారంభించింది. ఈ మేరకు సంస్థ లక్డీకపూర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్యాకేజీల వివరాలను ఎండీ కృష్ణమోహన్ ఆలపాటి వెల్లడించారు. అంతర్జాతీయంగా Europe, Japan, cherry blossom, Africa, Scandinavia, Australia, Dubai, Canada, Far East Asia టూర్లకు ప్రత్యేక ప్యాకేజీలు ఉన్నట్టు తెలిపారు. అలాగే దేశీయంగా రాజస్థాన్, కేరళ, అండమాన్, చార్ధామ్, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్, నార్త్ ఈస్ట్, తమిళనాడు, మేఘాలయ, గుజరాత్ వంటి పర్యాటక కేంద్రాలకు కొత్త ప్యాకేజీలను అందుబాటులోకి తెచ్చారు. గత సంవత్సరం నిర్వహించిన మహాధమాకా లక్కీ డ్రా 2024 ఫలితాలను త్వరలో ప్రత్యేక కార్యక్రమాలు ప్రకటించి విజేతలకు బహుమతులు అందజేయనున్నట్టు తెలిపారు. అదేవిధంగా మహాధమాకా లక్కీ డ్రా 2025 నవంబర్ 21 నుంచి ప్రారంభం కానుందని చెప్పారు. ఈ డ్రాలో పాల్గొనే వారికి కొత్త కారుతో పాటు 25కి పైగా అద్భుతమైన గిఫ్ట్లు గెలుచుకునే అవకాశం ఉందని ఆయన వివరించారు. ఆన్లైన్లో టూర్స్ ప్యాకేజ్ పేరిట మోసాలు జరుగుతున్నాయని, అలాంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
Specialize tour managers like ఏంటంటే మా దగ్గర Hindi tour manager, Telugu, English, Kannada, Tamil, like home tour లాగా, ఫ్యామిలీ టూర్ లాగా కండక్ట్ చేస్తాం.
సార్, బుకింగ్ ఎలా బుక్ చేసుకోవాలి?
సార్, బుకింగ్ ఏదైతే ఉందో అది మన వెబ్సైట్ ద్వారా చేసుకోవచ్చు. మన యాప్ ఉంది, సదర్న్ ట్రావెల్స్ యాప్.
మా బ్రాంచ్ డోర్ టు డోర్ service కూడా ఉంది.
ఈ ఇయర్ మనం కొత్తగా డోర్ టు డోర్ సర్వీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం సార్. డోర్ టు డోర్ service అంటే ఏంటంటే, ఇప్పుడు మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో
మా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ కస్టమర్స్ approach అవ్వటము, వాళ్ళు ఆన్లైన్లో మోసపోవడము, వాళ్ళు ఆన్లైన్లో ఎవరితో ఫోన్ పేలో లేకపోతే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తారు. అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యే వరకు వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు. దాని తర్వాత సిమ్ కార్డ్ తీసేస్తారు, ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు మా దగ్గర రావడం జరిగింది. వాళ్ళకి మేము సిస్టమేటిక్ ప్యాకేజ్ అరేంజ్ చేసి, ప్యాకేజెస్ అంటే మీకు transportation, accommodation, food, tour manager, tour guide, attraction tickets, అక్కడ ఏమేమి ప్లేసెస్ చూపిస్తాము, ట్రావెల్ ఇన్సూరెన్స్, ఇవన్నీ ఉంటాయి. Plus flight tickets, passport, visa. Passport లేని వాళ్ళు కూడా మేము ఇప్పిస్తున్నామండి. ఎవరు వీసా ఎవరికి కావాలో వాళ్ళు కూడా ఇప్పిస్తున్నాం ఉంటుంది. ప్లస్ మా దగ్గర రావడం వల్ల మాది ఆఫ్లైన్ ఆఫీసెస్, మా ఎన్నో ఆఫీసెస్ ఉన్నాయి. కస్టమర్స్కి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ముందుగానే ట్రావెల్ బ్రోచర్ సిస్టమేటిక్ ఇచ్చేయడం జరుగుతుందండి. ఆన్ టూర్ 24/7 24/7 సపోర్ట్ జరుగుతుంది. జనరల్గా అంతవరకు కాల్స్ రాదు, స్టిల్ సపోర్ట్ జరుగుతుంది. ప్లస్ ఈ రోజుల్లో ఉన్న ఇప్పుడు టైం లిమిట్ దేశంలో కూడా వాళ్ళు కూడా ఇబ్బంది రాకుండా వాట్సాప్ గ్రూప్ తయారు చేసేస్తున్నామండి. సపోజ్ ఫ్యామిలీ 4, 8, 10 వెళ్తున్నారు, వాళ్ళలో వాళ్ళకి ఏ నెంబర్స్ అయితే కావాలో ఆ నెంబర్స్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసి మా సిబ్బంది కూడా 24/7 సపోర్ట్ చేసి వాళ్ళ నెంబర్స్ కూడా ఉంటాయి. ఎవరికైనా ఏదైనా వాళ్ళు ఏదైనా టూర్లో ఏదైనా ఇబ్బంది పడితే వెంటనే 24/7 యాక్షన్ తీసుకుంటున్నామండి. సో ఈ వాళ్ళకి ఒక అమాయకుడు, అమాయకుడు అంటే ఇప్పుడు పరదేశీ కస్టమర్స్ వాళ్ళు తీసుకెళ్ళి ఫ్రంట్ కౌంటర్కి తీసుకెళ్తే they used to pay around 800 to 1000 rupees ఆ రోజుల్లో, 80స్లో. సో ఈ ఎన్నెన్నో ఫిర్యాదులు మాకు వచ్చేవి, వాళ్ళు అక్కడ డబ్బులు కట్టేశారండి, మోసపోయామని. దాని గురించి ఢిల్లీలో మా హోటల్కి 110 రూమ్స్ ఉన్నాయండి. ఎయిర్పోర్ట్ నుంచి Nizamuddin railway station, New Delhi railway station, Old Delhi plus Delhi Cantt నుంచి ఫ్రీ సర్వీస్ అండి. ఇందు free pickup, free dropping. Pickup of course easy అండి, ఎవరికైనా ఒక్కొక్క సూట్ కేసు వస్తారు. వెళ్ళేవాడు మాత్రం ఒక బస్ కూడా సరిపోదండి, అంతంత లగేజ్ తీసుకెళ్తారు. మంచిది, ఎకానమీ కూడా మంచిది, అందరికీ కూడా బాగుంటుంది అది. సో ఆ రకంగా ఆ రోజున చేసాము. ఈ రోజున ఏంటంటే ఇవాళ ఉన్న ఆన్లైన్ మోసాలకి మేము ఆఫ్లైన్లో మేము వాళ్ళకి ధైర్యం ఇస్తున్నాము. ఆన్ టూర్ కూడా వెళ్ళొస్తారు, చాలా ధైర్యంగా హ్యాపీగానే వస్తారు వాళ్ళు. ఇప్పుడు మాకు మౌత్ పబ్లిసిటీ ఎక్కువ అండి, అడ్వర్టైజ్మెంట్ కూడా నడుస్తుంది. కాకుండా ఎవరైతే వెళ్ళొచ్చిన వాళ్ళు కనీసం 10 మంది కాకపోయినా 2 కస్టమర్స్ వస్తున్నారు.
డొమెస్టిక్లోని ఎన్ని అయితే సెక్టార్స్ ఉన్నాయో అన్ని సెక్టార్లకు కూడా గ్రూప్ డిపార్చర్స్ అనేవి ఆపరేట్ చేస్తున్నాము. అండ్ దాంతో పాటుగా ఇప్పుడు మనం కొత్తగా మన వెబ్సైట్లో ఏదైతే మనం అప్లోడ్ చేసామో కంప్లీట్ డీటెయిల్స్ మీకు అక్కడ ఫర్నిష్ అయి ఉన్నాయి. మీరు southerntravelsindia.com మన వెబ్సైట్ అంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కంప్లీట్ గ్రూప్ డిపార్చర్ సిరీసెస్ అనేవి కనిపిస్తాయి.
అంటే ఈ మధ్య
మన ట్రావెల్ ఏజెన్సీలో మనం ఎప్పుడు కూడా నైట్ సర్వీసెస్ అనేవి మనం ఎంకరేజ్ చేయట్లేదు సార్. అండ్ ఏ వెహికల్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నామో ప్రతి వెహికల్కి కూడాను మాకు ఒక క్రైటీరియా అనేది ఉంటుంది. ఆ క్రైటీరియాని బేస్ చేసుకొని వెహికల్ని ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఆ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత మేము 1 to 3 units అనమాట ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉంటాయి. మా అందరి సిగ్నేచర్స్ అయిన తర్వాత మేము వన్స్ ఆ వెహికల్ని కన్ఫర్మ్ చేసుకొని ఎఫిలియేటెడ్ అని చెప్పేసి కన్ఫర్మేషన్ ఇచ్చుకున్న తర్వాతే వెహికల్ అనేది సర్వీస్కి కస్టమర్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
Over night journey.